ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం స్థాపించి పది సంవత్సరాలు గడిచినందున దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా క్రీడా ఉత్సవాలు నిర్వహించాలని చెప్పి రాష్ట్ర గౌరవ అధ్యక్షులు వెన్న ఈశ్వరప్ప గారు, అధ్యక్షులు పట్లలో సంగమేశ్వర్ గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దినేష్ పాటిల్ గారు, కోశాధికారి కల్లపల్లి రాచప్ప గారి ఆధ్వర్యంలో ఇట్టి క్రీడలు అంగరంగ వైభవంగా జరుగును. కావున ఉమ్మడి పది జిల్లాల్లో ఉన్న వీరశైవ లింగాయత్ బంధుమిత్రులు ఇట్టి క్రీడా ఉత్సవాల్లో పాల్గొనవలసిందిగా నా మనవి. మే పదిహేను జరి జరిగే ఇట్టి క్రీడా ఉత్సవాలకు మే ఐదు లోపల రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అదేవిధంగా ఇట్టి మహత్తర కార్యక్రమం చాలా ఖర్చుతో కూడుకున్నది కాబట్టి గౌరవ పెద్దలు ఎవరున్నా కూడా స్వచ్ఛందంగా తమ వంతుగా ఇట్టి క్రీడలకి సహాయ సహకారాలు అందించాల్సిందిగా కోరుచున్నాను. అదేవిధంగా మీ వ్యాపార ప్రకటనలు ఏమున్నా కూడా ఇట్టి సం ఇట్టి క్రీడలలో మీ యాడ్స్ ఇచ్చి దీనికి దోహదపడ పడాల్సిందిగా నా మనవి. అదేవిధంగా ఇట్టి కార్యక్రమానికి చీఫ్ ఆర్గనైజర్గా వ్యవహరిస్తున్న దినేష్ పాటిల్ గారికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు మిర్యానం అనిల్ కుమార్ గారికి, జిహెచ్ఎంసీ అధ్యక్షులు పట్ల శివశరణ్ గారికి, రంగారెడ్డి జిల్లా కోశాధికారి దూది ప్రవీణ్ గారికి, కడ్తాల్ మండల వాస్తవ్యులు నేతి మల్లేష్ గారికి, అలాగే చేవెళ్ళ వైస్ ఎంపీపీ చేవెళ్ళ అధ్యక్షులు శివప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ ఇట్టి మహత్తర కార్యక్రమాన్ని పాలు పంచుకొని విజయవంతం చేయాల్సిందిగా కోరుచూ ఇట్లు మీ Shetty Shivakumar, central committee member, రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం.